గత రెండు రోజులుగా పుల్వెందుల్లో జరిగే విషయాలు చూస్తుంటే ఆరు సంవత్సరాల క్రితం నాన్నగారు వైఎస్ వివేకానందరెడ్డి గారిని హత్య చేసినప్పుడు జరిగిన సన్నివేశాలు మళ్ళీ నా ముందుకి కనిపిస్తున్నాయి చాలా సిమిలారిటీస్ అప్పటికి ఇప్పటికీ ఆ రోజు మార్చ్ పదైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు హత్య జరిగిన ప్రదేశంలో అక్కడ గొడ్డలు పోటుతో నరకబడి అక్కడ బాడీ పడి ఉంటే అది ఫస్ట్ హార్ట్ అటాక్ అని చెప్పారు అక్కడ ఉన్న పోలీసు పోలీస్ అధికారిని బెదిరించి ముగ్గురు నలుగురు నిండొచ్చు అనుకుంటా పోలీస్ అధికారులు మొత్తం ఇంట్లో వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ క్రైమ్ సీన్ అంతా క్లీన్ చేసి పడేసారు అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్ హ్యాండ్ ప్రింట్స్ అని క్లీన్ చేసి పడేసారు తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు ఈ హత్య ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి నా దాని మీద నా సంతకం పెట్టమన్నారు దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు ఈరోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు చూశాను ఆ రోజు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు కలిసి ఎట్లా అప్పుడు పోలీసులు దెబ్బ మళ్ళీ ఇప్పుడు అదే కనిపిస్తుంది అదే కదా ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నారాసుర రక్త చరిత్ర పెట్టారు అది నన్ను నమ్మించారు ఆ రోజు సాయంత్రం నా పక్కన ఉండి ఇట్లే ఒక మీడియాను అడ్రస్ చేస్తూ ఇది టీడీపీ వాళ్ళే చేయించారు అని చెప్పారు అది నేను నమ్మాను ఈరోజు మళ్ళీ సురేష్ అంటే సంటి మా బంధువే అనేది దెబ్బలు దగిలాయని బాధపడుతున్నారు ఆ రోజు మీరే చేయించినట్లు ఈ రోజు చేయించరు అని నేను ఎందుకు అనుకోవాలి నాకు తెలియదు నాకు అన్ని ఒకే విధంగా ఉన్నాయి ఆ రోజు మీరే చేయించారు మళ్ళీ ఈ రోజు కూడా మీరే చేయించుండొచ్చు కదా మీరే రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి చేయించేలా చేసి కదా మళ్ళీ ఇంకొకరి మీద బ్లేమ్ వేయడం ఈ ఆరేండ్ల పోరాటం నా పోరాటం ఎందుకు ఈ ఇటువంటి సంఘటనలు జరగకూడదు అని తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే చిన్నైనా పెద్దయినా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే ఆ రోజు చేసిన దానికి ఇంతవరకు ఎవరికి శిక్ష పడలేదు అట్లా పోలీస్ దగ్గర శిక్ష పడలేదు కోర్టులో శిక్షలు పడలేదు ప్రజా తీర్పు లేదు ఇది కంటిన్యూ అయితూనే ఉంది ఇది ఆగాలంటే ఎట్లా తప్పు చేస్తే తప్పు అని చెప్పి ధైర్యం ఉండాలి అంతేకాదు అప్పుడు స్టార్టింగ్ లో అదనారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి తర్వాత చంద్రబాబు నాయుడు ఇప్పుడు లేటెస్ట్ గా సునీత రాజశేఖర్ రెడ్డి చేయించారు ఇది అని ప్రూవ్ కూడా చేస్తున్నారు ఎంతకైనా జరగడమేనా ఎట్లా నమ్మాలి ఏది నిజం ఏది అబద్ధం ఎట్లా తెలుస్తుంది ఇట్లా మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే గన తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే లేదా పడాల్సిందే కదా నాన్న నాకు మళ్ళీ రాడు ఇట్లా మళ్ళీ ఇంకొకరికి జరగకుండా ఉండాలంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి ఇది ప్రజలు మళ్ళీ కొంచెం శాంతి శాంతి భద్రతలు రావాలి అంటే పులివెందలకి కడపకి ప్రజలు ఆలోచించాలి ప్రజలు ఆలోచించి దయచేసి నిజమేదో బయటకొచ్చేలా చేయండి అందరూ అక్యూస్డ్ కానీ అందరూ బయట ఉంటారు తిరుగుతుంటారు ఇది న్యాయమా ఇంకా ఎన్ని రోజులు పోరాడాలి ఈరోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను ఎట్లా ఎట్లా మనకి మన కడపకి పులివెందులకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా రేపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే జయంతి కని వస్తున్నాను ఈరోజు ప్రొద్దున అమ్మ ఫోన్ చేసింది నాకు భయపడుతుంది పాప నువ్వు ఇక్కడ రావద్దు ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి నీకేమన్నా అవుతుందేమో అని భయం వేస్తుంది న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలన్నా తప్పు చేస్తే భయపడాలన్నా ఎట్లా ఎట్లా ఉండాలి మన సమాజం ఎట్లా ఉండాలి న్యాయం కోసం దానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలనా ఎందుకు భయపడాలి ఎవరి కోసం ఎందుకు భయపడాల్సిన రావాలి తప్పు చేసిన వాళ్ళు జైల్లో ఉంటే ఈ రాదు యాప్ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్